భక్తులందరికీ నమస్కారం అండి. దేవీ అనుగ్రహం ఛానల్కి స్వాగతం. శివరాత్రిలోపు శివభక్తుల యొక్క కథలను విన్నవారికి శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. పరమ భక్తుడైనటువంటి కన్నప్ప కథను విందాం. ఒకసారి శివుడు తిన్నడి భక్తికి పరీక్షించదలిచి తిన్నడు పూజ చేయటానికి వచ్చినప్పుడు శివలింగంలోని ఒక కంటి నుండి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుండి నీరు కారటం భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుండి కూడా రక్తం కారటం ఆరంభమైంది. కాలి బొటనవేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన శివుడు అతనికి ముక్తిని ప్రసాదించాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అనే పేరు వచ్చింది. తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు అనే ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. తిన్నడు దేవుడిపై కన్ను వేసినందుకే కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రశయన నాయరు అనేది కన్నప్ప నాయనారుకు సంస్కృతం. కన్నప్ప తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ఈయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగప్ప అనే ఒక బోయరాజు ఉన్నాడు. అతని ఇల్లాలు పేరు దత్త. వీరిరువురు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి భక్తులు. స్వామి దయ వలన వీరికి కలిగిన పుత్రుడికి తిన్నప్ప అనే పేరు పెట్టుకున్నారు. తిన్నడికి నాగప్ప సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. బోయనిగా తన కులధర్మమును అనుసరించి వేటాడిన తిన్నడికి అన్ని జీవుల ఎడల కరుణ, ప్రేమలు పుట్టక నుండి అభివృద్ధి పొందాయి. జీవులలో పిల్లలని, ఆడవారిని, రోగాలతో ఉన్నవాటిని వేటాడేవాడు కాదు. తనలోని జంతు భావాలైన కామ, క్రోధ, మద, మాశ్చర్యాలను జయించాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వలలో చిక్కుకొని తప్పించుకొని పారిపోయింది. తన అనునూయలైన నాముడు కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు. దానికి అలసట వచ్చి చెట్టు ముందర ఆగింది. తిన్నడు దాన్ని చంపాడు. అందరూ అలసిపోయారు. దప్పికయింది. దాన్ని మోసుకొని స్వర్ణముఖి నదీ తీరానికి పోయారు. కాళహస్తి కొండ దేవాలయం కనిపించింది. తిన్నడికి ఆ పర్వతం ఎక్కి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగింది. అక్కడ పరమేశ్వరుడు పిలకున్న దేవుడు అని నామం కూడా చెప్పారు. కాముడు పందిని వచనము చేయ మొదలుపెట్టాడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్ననిలో అంతకు ముందెన్నడూ తనకు అనుభవం కాని అలౌకికానంద పరవశుడు అవసాగాడు. అది పూర్వజన్మ సంస్కార ఫలితం. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లుగా అనిపించసాగింది. దేవస్మృతి కూడా మందగించసాగింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ శివలింగము కౌగిలించుకున్నాడు, ముద్దులు కుమ్మరించాడు. ఆనంద బాష్పాలు రాల్చడంతో శివునితో, ఈశ్వరా, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారము ఎలా వస్తుంది? నీకు తోడెవరున్నారిక్కడ? నేను నీతోనే ఉంటాను. అయ్యో, నా తండ్రి ఆకలిగా ఉందేమో కదా, నీకు ఉండు, ఆహారం తీసుకువస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక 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 వెళ్ళాడు. చివరికి శివుణ్ణి ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. కాముడు వచనము చేసిన పంది మాంసమును రుచి చూసి మంచిది శివునికి ఏర్పరిచాడు. నాముడు ఈశ్వరునికి ఆహారం సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకింపబడతాడని, పూలతో పూజించబడతాడని చెప్పాడు. అది విన్న తిన్నడు నది నుండి నోటి నిండా నీళ్లను పుక్కిలి పట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకొని, వచనము చేసిన మాంసమును చేతిలో ఉంచుకొని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కిలింపబడిన నీరును శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుణ్ణి అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకు నివేదన అయ్యింది. ద్వారము వద్ద ఎవరిని, ఏ జంతువులను రానియకుండా కాపలా కాశాడు. ఆ బోయుని భక్తి బోలాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. మరునాడు పొద్దున మళ్ళీ ఆహారం తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్ననిలో వచ్చిన మార్పును ఈ విధంగా ఏందో వణికిస్తున్నట్లుగా భావించి వెంటనే వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నడిని ఇంటికి తీసుకురావాలని చెప్పి ఎంతగానో ప్రయత్నించారు. తిన్నడు తాను శివుణ్ణి దగ్గరే ఉంటాను, శివుణ్ణి వదిలి వచ్చేదే లేదు అని వెళ్ళనే లేదు. తిన్నడు దేవుడికి ఆహారము సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకులు శివగోచారి శివుని దైనందిక అర్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయమును అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసము మొదలగు వానిని తొలగించి మంత్రయుక్తంగా సంప్రోషన్ గావించి మళ్ళీ స్నానం చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలముతో అభిషేకం చేసి పూలతోనూ అలంకరించి విభూది నలిపి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకై వేటాడిన మాంసాన్ని తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యాలను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా 5 రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుణ్ణి ప్రార్థించాడు. ఈ ఘోర కలిని ఆపుస్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి ప్రవర్తులను చూపదలిచాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగము వెనక దాగి ఉండు, బయటకు రాక అక్కడే ఏం జరగబోతుందో గమనించు అని ఆదేశించాడు. 6వ రోజున యథావిధిని తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. ఏదో శివునకు ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగగలదా అని తనని తాను మర్చిపోయాడు. గుడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కుడికన్ను నుండి రక్తము బయటికి వస్తోంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు కింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఊయ కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతంగా స్ఫుర్తించింది. సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యము చేస్తుండగానే ఇప్పుడు శివుడికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావటం గమనించాడు. భయం లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను తీసేస్తే శివుని కన్ను మనం చూడలేం కదా. అందుకని గుర్తుగా ఉండేందుకు తన పాదాన్ని శివుడి ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నన్ని చేతిని పట్టుకొని ఆపాడు. నిలుపుము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునిపెన్నడూ చూసెరుగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమేర్చిన మునుల అంతర్యము కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణ ఆనందం కలిగించినావు. నీ ఒక్కడవే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని 3 మార్లు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహమును మూడింతలుగా పొందాడన్నమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రాశయ నాయనారు అనునది సంస్కృత నామము. శివుడు తన 2 చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని పక్కకు చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివుని వలె జీవించాడు.
శివగోచారానికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. మహాభక్తుడైన తిన్నడు తన కళ్ళనే పెకలించి శివునికిచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి, ఆత్మ నివేదన గోచరిస్తుంది. అంతకన్నా అనితరమైన భక్తి తత్పరత కనిపించదు. భగవంతుణ్ణి సాక్షాత్కరింపచేసింది. ఇలా వేదం, సాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏవి ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. కన్నప్ప భక్తి శ్రద్ధలతో శివయ్యని పూజించి శివుడి ప్రియభక్తుడిగా శివుడి ఆత్మలింగంకి పూజలు నిర్వహించాడు. అనంతరం ఒక మంచి ముహూర్తాన భక్త కన్నప్పను శివయ్య తన ప్రియభక్తుడికి పూల రథంలో భక్త కన్నప్పగా ఘనంగా సత్కరించి అడవి ప్రజలందరి ముందు పూల రథంలో తీసుకెళ్ళిపోయాడు. కలిగాంతంలో భక్త కన్నప్ప చరిత్ర చిరస్థాయిగా నిలిచిపోయింది. అందుకే మనం కూడా శివయ్యని భక్తి శ్రద్ధలతో నిండు మనసుతో పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ప్రదక్షిణ చేసిన మనం కూడా శివయ్య ప్రియభక్తులం అవుతాం. శివరాత్రిలోపు ఈ కథ ఎవరైతే వింటారో వారికి శివయ్య అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది శివభక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.